What a scene! విక్కీని ఇలాంటి సిచ్యువేషన్లో చూస్తానని అస్సలు అనుకోలేదు. నేను మంచి టైంలో వచ్చాను అనుకుంటూ బావి దగ్గర స్నానం చేస్తున్న వెంకట్ వైపు అలాగే చూస్తోంది చిన్ని. ఎక్సర్సైజ్ బాడీ, బావిలో నీరు తోడుకుని పోసుకుంటుంటే అతని బాడీపై నీరు జలజలా జారుతున్నాయి. అక్కడక్కడ చిన్న చిన్న నీటి బిందువులు, తామరాకుపై నీటి బిందువులు లాగా ఒత్తైన జుట్టు. అబ్బా, ఏమైనా ఉన్నాడా నా హీరో? సాలిడ్గా ఉన్నాడు. నా దిష్టే తగులుతుందో ఏమో. అలా చిన్ని మైమరిచిపోయి చూస్తుంటే అమల పెరటి గుమ్మం మీద నుంచి వెంకట్ దగ్గరికి వచ్చి, ఒరే వెంకట్, ఎన్నిసార్లు చెప్పాలిరా ఆరు బయట స్నానం చేయొద్దు అని? నీతో మాట్లాడాలి అని ఆ పిల్ల వచ్చింది అంది. ఎవరమ్మా అన్నాడు వెంకట్. ఇంకెవరు, మొన్న మన ఇంటికి వచ్చింది కదా, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంది నీ బాసు, ఆ పిల్లొచ్చింది అంది అమల. అంతే, తెగ కంగారు పడిపోతూ అటూ ఇటూ చూశాడు వెంకట్. చిన్ని తననే చూస్తూ ఉండడం చూసి తెగ సిగ్గు ముంచుకు వచ్చింది.